హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో ఏంటంటే మనం అరుణాచలంకి వెళ్ళామండి లాస్ట్ లాస్ట్ మంత్లో. సో అరుణాచలంలో దర్శనానికి వెళ్ళిన వీడియో అండి ఇది. ముందుగా ఇక్కడ గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను వ్లాగ్, చూసేయండి. అరుణాచలంకి వచ్చాక ముందుగా మనం గిరి ప్రదక్షిణ చేసుకోవాలండి. సో మేమేంటంటే వచ్చిన టైంకు సరిపోక అర్లీ మార్నింగ్ దర్శనానికి వెళ్ళేసి తర్వాత గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. గిరి ప్రదక్షిణ అనంతరం మళ్ళీ ఇంకొకసారి దర్శనం చేసుకొని రిటర్న్ అయితే అయిపోయాం. ముందుగా ఈ ముఖద్వారం, ఈ రాజగోపురం దగ్గర మనం దీపం అందించి మనకు ఏవైతే కోరికలు ఉంటాయో వాటిని కోరుకొని ఆ దర్శనానికి అయితే స్టార్ట్ అవుతా స్టార్ట్ అవ్వాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది ఈ దర్శనానికి వెళ్ళే దారిలో ఉన్నటువంటి రాజగోపురం. సో చాలా పెద్దగా ఉంటుంది. నేనైతే ఇటువంటి టెంపుల్ ఎక్కడా చూడలేదు. సో ఇక దర్శనాన్ని విషయానికి వస్తే ఇక్కడ మనకు టూ టైప్స్ ఆఫ్ దర్శనాలు అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఒకటి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ దర్శనం అండి, ఇంకోటి వచ్చేసి ఫ్రీ దర్శనం. సో మేము వెళ్ళిన టైం వచ్చేసి అరౌండ్ ఫైవ్ థర్టీ అనమాట. సో అర్లీ మార్నింగ్ కాబట్టి మేము మాకు
మళ్ళీ దర్శనానికి వెళ్ళి ఏ hi, we came for Arunachal దర్శనం.
Guys, we came for Arunachalam guys. దర్శనం క్యూ లైన్ లో ఉన్నాం. Full rush, full crowded, full full over crowded guys. Almost two hours అయింది, మేము ఇంకా క్యూ లైన్ నించున్నాం గైస్. ఇప్పుడు వెళ్తున్నాం, ఇప్పుడు మూవ్మెంట్ స్టార్ట్ అయింది. Almost two hours. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ప్యారెట్ దీని మీద ఉంటుంది ఇప్పుడు. ఆ ఎక్కేది మనం గోపురం మీద ప్యారెట్ ఉంది ఇప్పుడు.
ప్యారెటా అంటే
అదే అది అది చూపిస్తాను.
ఉంటుందాడా
అదే ఆడికి వచ్చినాం మనం ఇప్పుడు.
టెంపుల్? ఎలా ఫోన్ పడిపోయినాయి దాంట్లోకి,
ఎరుకు బ్లాక్ ఏం పడిపోయి
ఫోన్ పడిపోయినా.
అదే అండి, అది నాకు తెలియక పడుకున్నాను.
ప్రసాదాలు తీసుకుంటున్నాం గైస్.
ప్రసాద్ చేస్తే వచ్చాం guys. Gangadhar and Somaripoth Pavan very dull guy.
Pawan దర్శనం బాగా అయింది గైస్. ఇప్పుడే దర్శనం అయింది, చాలా బాగా అయింది గైస్. దర్శనం అయితే అభిషేకం అన్ని చేసుకున్నాము. సో ఇప్పుడు ప్రసాదం కూడా వాళ్ళు ఇచ్చారు. సో దర్శనం అయితే బాగా అయింది గైస్.
Guys, welcome back to my channel. So ఇక్కడ ఈరోజు ఏంటంటే మనం అరుణాచలంకి వచ్చాం కదా గైస్. సో మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తూ ఉంటుంది, మనం అరుణాచలం ఈస్ట్ గోపురం దగ్గర ఉన్నాం. సో ఇప్పుడు ఇప్పుడే దర్శనం అయిపోయింది. మేము దర్శనం అయితే చేసుకున్నాము, చాలా బాగా దర్శనం చేసుకుంటుంది. మీరు బొట్టు అని చూస్తూ నాకు. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మేము గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది నియర్లీ గిరి ప్రదక్షిణ అంతా కలిసి. సో ఈ గిరి ప్రదక్షిణ అయితే మళ్ళీ ఇప్పుడు మనం స్టార్ట్ చేయబోతున్నాం. సో సో అందులో భాగంగా ఇక్కడ సిక్స్టీన్ కిలోమీటర్స్ మనం గిరి ప్రదక్షిణ చేయాలన్నమాట కాలినడకన ఈ కొండ చుట్టూ. సో మీకు బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు నేను ప్రజెంట్ ఇక్కడ అరుణాచలంలో ఉన్నాను అనమాట. ఇప్పుడే దర్శనం అయిపోయింది. మేము ఎందుకంటే మళ్ళీ తర్వాత కూడా వెళ్తాము, బట్ ముందుగానే వచ్చి దర్శనం టైం ఉంది కదా అని దర్శనం చేసుకొని ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అలా అవుతుంది టైము. ఆ టైంకి మేము బయలుదేరుతున్నాం అనమాట దర్శనం కోసం అయితే. సో చూద్దాం ఏ విధంగా అయితే మన గిరి ప్రదక్షిణ అనేది సాగుతుందో. సో చూస్తూనే ఉండండి.